శర్వాణి శశిశేఖరంఘ్రియుగళీ దివ్యార్చన ప్రస్ఫురత్ బ్రహ్మానందమరందపాన సుహితస్వాంతాః ప్రశాంతాః సదా. శర్వాణి శశిశేఖరాంఘ్రియుగళీ దివ్యార్చన ప్రస్ఫురత్ బ్రహ్మానందమరందపాన సుహితస్వాంతాః ప్రశాంతాః సదా. ఏ స్మృత్యా సమకామకోటిఘటన వ్యాపారకల్పద్రుమః కాంచ్యాం సిద్ధిగతాన్ జగద్గురువరాన్ శ్రీచంద్రచూడాన్ భజే. కృష్ణ యజుర్వేదం తైత్తిరీయ శాఖ. ఈ వేదాలను ఉచ్చరించటంలో వేదాంగములలో శిక్షాశాస్త్రమని 6 అంగాలలో మొదటిది శిక్ష. వేదానికి రక్షణ కోసమై మహర్షులు 6 అంగాల్ని ఏర్పరిచారు. శిక్ష, వ్యాకరణము, ఛందస్సు, నిరుక్తము, జ్యోతిషము, కల్పసూత్రము అని. అటువంటి దాంట్లో ఉచ్చారణ విధానాన్ని గురించి నేర్పేటటువంటిది శిక్షాశాస్త్రం. ప్రకృతంలో యజుర్వేదంలో అనుస్వారోచ్చారణ. అనుస్వార 2 రకాలుగా ఉన్నట్టు మనకి శిక్షాశాస్త్రం చెబుతోంది. గకార సహితమైనటువంటి అనుస్వారోచ్చారణ ఒకటి, గకారం లేకుండా కేవలంగా అనుస్వారణ ఉచ్చరించడం మరొక అనుస్వార, ఇది కేవలానుస్వార అంటారు. ఈ రెండు విషయాలలో మనకి ప్రధానంగా ఈ ఉచ్చారణ, ఈ వర్ణముల యొక్క ఉత్పత్తి, వీటి యొక్క స్థాన ప్రయత్న కరణాలు, ఈ విశేషాలన్నింటినీ బోధించడం కోసమని ప్రతి శాఖకి ప్రాతిశాఖ్యమును ఒక గ్రంథాన్ని రచించారు మహాత్ములు మహర్షులు. దాంతోపాటు శిక్షలు కూడాను ఏర్పరిచారు. ఈ ప్రాతిశాఖ్య అనేటటువంటి గ్రంథంలో తతస్వనుస్వార అనేటటువంటి సూత్రం చేత పంచదశాధ్యాయంలో ఉంది మూడో సూత్రంగా ఈ సూత్రం. అనుస్వార అనేటటువంటి పదం ఉచ్చరింపబడుతోంది. అంతకుముందు చెప్పినటువంటి సూత్రముల ప్రకారంగా అనుస్వారము యొక్క ఉత్పత్తి అది ఎలా ఆవిర్భవిస్తుంది అనే విషయం కూడా వాళ్ళు చెప్పారు. కానీ దాని స్వరూపాన్ని పరిపూర్ణంగా ప్రాతిశాఖ్యకర్తలు చెప్పల. అనగా యోగుంశుం గృహ్ణాతి అగుంశనాతి అగుంశ పృచ్యతాం అనేటటువంటి చోట్ల చాలా అనుస్వారాలు వేదాల్లో ఉచ్చరింపబడుతూ ఉంటూ ఉంటాయి. ఇవన్నీ కూడాను గకార సహితంగా ఉచ్చరింపబడుట అనేది సర్వ వైదిక సిద్ధమైనటువంటి విషయం. వేదాధ్యేతలందరూ పఠించేటటువంటి పద్ధతి అదే. దాంట్లో గకారం ఉంది, గకార సహితంగా అనుస్వార ఉచ్చరించాలి అని మాత్రం ప్రాతిశాఖ్య చెప్పలేదు. అందుకోసం వాళ్ళు ఏం చేస్తున్నారంటే అనుస్వారో యజుష్యేము అధ్యాయేపి యదా భవేత్ తదా గకార సంయుక్త అనేటటువంటి వ్యాసశిక్షావాక్యాన్ని ఆధారంగా చేసుకుని గకార సహితంగా వాళ్ళు అనుస్వారణ ఉచ్చరిస్తున్నారు ఒక విధానం. ప్రస్తుతం మనం ఆ స్వరూపాన్ని ఆ గకార సహితమైన ఉచ్చారణ యొక్క దాని యొక్క ఉత్పత్తిని గురించి ప్రస్తుతం మనం చెప్పదలుచుకోలేదు. మనం అనుకునేది కేవలానుస్వారణ గురించినటువంటి విషయం మాట్లాడుతున్నాం. మనం కేవలానుస్వార అనేటటువంటిది ఏమిటి అనేటటువంటి విషయంలో మాట్లాడుతూ ఉంటే న్యఘ్నోత్తరోమకారశ్చేదనుస్వారోత్ర కేవల ద్విమాత్ర ఇది విజ్ఞేయో హ్యన్యధర్మ వివర్జిత అని వ్యాసశిక్షలో వైకృత ప్రకరణంలో ఈ శ్లోకం ఉందండి. ఈ శ్లోకంలో ఏం చెబుతోంది అంటే అనుస్వారోత్ర కేవల, కేవలానుస్వారాన్ని గురించినటువంటి విధానం ఈ శ్లోకంలో మనకు కనపడుతోంది. ఏముంది అంటే మనకు లక్ష్యాలుగా కనపడేవి సంజ్ఞానం సంజ్ఞపయంతి, అలాగే నకిష్టం గ్రంథి, ఇవే మనకి కేవలానుస్వారాలకి లక్ష్యాలుగా మనం తీసుకుంటున్నాం. మన ఉచ్చారణ కూడా వీట్ల ఈ రకమైనటువంటి ఉచ్చారణ వైదిక సంప్రదాయంలో అనాదిగా వస్తున్నటువంటిది కానీ ఈ రోజున ఎవరు కొత్తగా కల్పించింది కాదు. అయితే ఇది దీంట్లో ప్రధానంగా సం జ్ఞానం అనేటటువంటి పద విభాగంలో సం అనేటటువంటి పదాంతంలో మకారం కనపడుతోంది. జ్ఞానంలో జకారం యకారములు కలిస్తే జయోర్యోగే జ్ఞానారు వైయాకరణలు. కాబట్టి జ్ఞకారం పరంగా ఉన్నప్పుడు అలాగే ఘనకారం పరంగా ఉన్నప్పుడు ఈ పూర్వం పదాంతంలో ఉన్న నకిష్టములో ఉన్న మకారం కానీ సమ్ములో ఉన్న మకారం కానీ అది ఏమవుతుందంటే కేవల అనుస్వార అయిపోతుంది అని వాళ్ళు చెప్తున్నారండి. అంటే అదే ఆ మకారమే కేవలానుస్వారగా ఉచ్చరింపబడుతుంది నిమిత్త భేదాన్ని పురస్కరించుకుని. అంటే ప్రతి చోట పదాంతంలో ఉన్న మకారాలన్నీ కూడా కేవలానుస్వారాలు అవుతాయని ఎవరూ చెప్పలేదు. ఇప్పుడు తంతే దుశ్చక్షామావఖ్యతనుందనుకోండి, తం తే అనుందనుకోండి, ఇక్కడ తమ్ములో కూడా పదాంతంలో మకారం కనపడుతోంది. కానీ దానికి పరంలో వాళ్ళు చెప్పినటువంటి జ్ఞా కానీ వాళ్ళు చెప్పినటువంటి ఘ్న కానీ పరనిమిత్తం లేదు. లేకపోవడం చేత ఈ మకారాన్ని కేవలానుస్వారాన్ని ఎవడు అనడు. అయితే అక్కడ ఏం వస్తుంది ఏమిటనే విషయం కూడా మనం కొంచెం గొప్ప తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అక్కడ మకార స్పర్శపర తస్య స్థానమనునాసికం అని ప్రాతిశాఖ్య సూత్ర ప్రకారంగా మకారం స్థానంలో ఆదేశంగా పరంలో ఏ వర్ణం ఉంటుందో ఆ వర్ణమునకు సంబంధించినటువంటి సమాన స్థానమైనటువంటి వర్ణము ఆదేశముగా వచ్చును అని ఆ సూత్రానికి అర్థము. అనగా ఇప్పుడు తా ఉందనుకోండి, తకారానికి సంబంధించినటువంటిది ఆ తవర్గ అనమాట. అది తా అంటే తవర్గని లెక్కేసుకో. దానికి సంబంధించినటువంటి వర్ణాలు 5 ఉన్నాయి. తా థ ద ధ న.
ఈ ఐదింట్లలో ఏది దీనికి సూట్ అవుతుంది ఈ మకార స్థానంలో రావటానికి అని అన్నట్లయితే నకారం ఒక్కటే సూట్ అవుతుంది, మిగతా వర్ణాలు సూటు కావు. సూట్ అవటం అంటే అర్థం ఏమిటంటే ఇది వ్యాకరణ పరిభాషని విడిచిపెట్టి చెబుతున్న మాటలు ఇవి. వైయాకరణలో అయినట్టయితే స్థానేంతరతమః అంటారు వాళ్ళు. ప్రసంగే సతి సదృశతమః ఆదేశ స్యాత్ అంటారు. అంటే మకార స్థానంలో వచ్చేటప్పుడు మకారం నాసిక్యవర్ణం కనుక యమగణనా నాసికాచ అని వాళ్ళు అన్నారు కనుక నాసికాస్థానంలో రావాల్సినటువంటి ఆదేశం కూడా మళ్ళీ నాసికాస్థానమైనటువంటి ఆదేశమే రావాలి, కానీ మరొకటి రాకూడదు. అందుకోసమని స్థానేంతరతమః అని ఉంది. ఆ మాట వాళ్ళు ఆ వైయాకరణం చెప్పిన కబుర్లు అవి. కానీ వీళ్ళేమన్నారంటే సస్థానం అని దాని స్థానంలో ఒక పదం పెట్టుకున్నారు ప్రాతిశాఖ్యకర్త. సస్థానం అంటే సమాన స్థానమైనటువంటిది, అంటే మకారము నాసికాస్థానం కలది కాబట్టి తవర్గులో కూడా నాసికాస్థానం కలిగినటువంటిది నకారం ఆదేశంగా వస్తుంది అని చెప్పాడు. ఆదేశంగా వస్తుంది అంటే నకారాన్ని కొట్టేసేసి దాని స్థానంలో మకారాన్ని కొట్టేసేసి దాని స్థానంలో వచ్చి కూర్చుంటుంది అని దానికి అర్థం అనమాట. అప్పుడు నువ్వు తంతే దుశ్చక్షాహ అని మరి ఉచ్చరించేటప్పుడు నీకు మకారం వినపడదు, అక్కడే అది కనపడదు. కానీ సంజ్ఞానం అనేటటువంటి స్థలాలలో సం అనేటటువంటి మకారం ఉంది పదాంతంలో, ఇక్కడ కూడా అలాగే. తర్వాత జ్ఞానం అనేటటువంటిది జ్ఞా అనే పరిణమిత్తం కనపడుతోంది. అటువంటి సన్నివేశంలో అటువంటి పరిణమిత్తాన్ని పురస్కరించుకుని ఈ మకారము కేవలానుస్వారగా మారిపోతుంది అని సామానాధికరణ్యం చెబుతున్నాడు దాంట్లో ఆ శ్లోకంలో. జ్ఞఘ్నోత్తరో మకారశ్చేత్, చూడండి మకారశ్చేత్ అనుస్వారోత్తర కేవల అని ఆ మకారమే అనుస్వార, కేవలానుస్వార. పైగా దీనికి ద్విమాత్ర ఇది విజ్ఞేయో హ్యన్యధర్మ వివర్జిత, అది ద్విమాత్రాకాలంగా ఉచ్చరించాలని చెబుతున్నాడు. ఎవరైనా ప్రపంచకంలో మకారాన్ని ద్విమాత్రాకాలంగా ఎవరన్నా ఉచ్చరిస్తాడండి? మామూలుగా అదేమో అది ఒక హల్లు వ్యంజనం అనమాట. హ్రస్వార్ధకాలం వ్యంజనం అని ప్రాతిశాఖ్య సూత్రకర్త చెప్పిన ప్రకారంగా అర్ధమాత్రాకాలమే ఉచ్చరించాలి. కానీ ప్రస్తుతంలో జ్ఞా ఘ్న రెండు పరంగా ఉంటున్నాయి కాబట్టి అటువంటప్పుడు ఈ మకారమే కేవలానుస్వారాన్ని అనిపించుకుంటోంది కాబట్టి దానికి ద్విమాత్రాకాలం కూడా ఉంటుంది అని ఆ శిక్షావాక్యం మనకు చెబుతోంది. అందువల్లనే మనం సంజ్ఞానం సంజ్ఞాన్యాయాజేత్ నకిష్టం ఘ్నంతి ప్రియం జ్ఞాతికం రుంఝాత్ అనే చోట ఇంత కాలాన్ని కూడా మనం ఇచ్చి ఉచ్చరించడం అనేటటువంటిది అనాదిగా ఎప్పటి నుంచో పితృపితామహ పరంపరగా ఏర్పడినటువంటి వేదోచ్చారణ. కానీ ఈ రోజున ఎవరు కూడా కొత్తగా అలా ఉచ్చరించడం చెప్పట్లేదు కదా.
కాబట్టి దానికి ఏమిటి ఆధారము అనే విషయాన్ని మనం విచారిస్తున్నామే కానీ కొత్తగా మనమేమీ బోధించట్లేదు ఇక్కడ. ఇదిగో ఇది అన్యధర్మ వివర్జిత అని ఇంకో మాట అన్నాడు దీంట్లో. అన్యధర్మ వివర్జితం అంటే అర్థం ఏమిటి అంటే, అన్యధర్మాలు అంటే ఇందాక మీకు మొట్టమొదట్లో గకార సహిత అనుస్వార ఒకటి ఉంటుంది అని మీకు నేను చెప్పా. దాంట్లో ఉండే గకారం కానీ ద్విత్వం కానీ అనుస్వారకి ద్విత్వానికి నిమిత్తత్వం పొందటం కానీ ఇలాంటి ధర్మాలు ఏవైతే అవన్నీ దాంట్లో ఉంటాయి. అంటే ఆ యోగుంశం అగుంశనాతే అగుంశు సగ్గుశ్రవాహ ఇత్యాది ఆ గకార సహితమైనటువంటి అనుస్వారాల యొక్క ఉచ్చారణ విషయంలో అలాంటి గకార సహితత్వము, తర్వాత ద్విత్వము, ద్విత్వ నిమిత్తత్వం ఇలాంటివన్నీ దానికి ఉంటాయి. కానీ కేవలానుస్వారకి ఆ గకార సహిత గకారం కానీ అది ఒకానొక వర్ణానికి నిమిత్తం కావటం కానీ మరి దానికి ద్విత్వం రావటం కానీ ఈ ధర్మాలు ఏమీ ఉండవు అని చెప్పడం కోసమని కేవలానుస్వార అనే విషయాన్ని వాళ్ళందరూ కూడాను నిర్ణయించి చెప్పారండి. ఇక్కడ అదే కాకుండా మరొక శిక్షాకారుడు కూడా మాట్లాడుతూ, కౌండిన్య శిక్షాకారుడు ఒక ఆయన, శాన్మకార కేవలో అనుస్వార జ్ఞఘ్నపరోపివ అన్యధర్మేణ రహిత ద్విమాత్ర ఇది పరికీర్తిత. ఇదే మాట మాట్లాడాడు ఆయన కూడా. వ్యాస శిక్షాకారుడు ఏ శ్లోకం చెప్పినటువంటి శ్లోకమే ఇంచుమించుగా కొద్ది వర్ణాలు మార్పు, పదాలు మార్పు, కూర్పులతో ఆ శ్లోకం కూడా కనపడుతోంది అన్నాడు. చూడండి ఆ శ్లోకానికి శాన్ మకారహ, మకారము కేవలం అనుస్వార స్యాత్, కేవల అనుస్వార అవుతుంది ఎప్పుడు, జ్ఞఘ్న పరోపివ, జ్ఞా గాని ఘ్న గాని పరంగా ఉన్నట్లయితే, జ్ఞాపరంగా ఉన్నట్లయితే సంజ్ఞానం అనే చోట, ఘ్నాపరంగా ఉన్నట్టయితే నకిష్టం ఘ్నంతి అనే చోట అనే లక్ష్యాలలో అన్నమాట. చోట అంటే లక్ష్యాలలో దానికి అర్థం అన్నమాట. అటువంటి లక్ష్యాల దగ్గర ఆ మకారమే కేవల అనుస్వార అని ఆయన కూడా అన్నాడు. అంటూ ఆయన కూడా అన్యధర్మేణ రహిత ద్విమాత్ర ఇది పరికీర్తిత, దీనికి కూడా అన్యధర్మాలు ఉండవాయా అన్నాడు. అన్యధర్మాలంటే గకారం కానీ ద్విత్వం కానీ ద్విత్వం గురించి నిమిత్తత్వం కానీ ఈ విషయాలు ఈ ధర్మాలు ఏవి కూడా ఈ కేవలానుస్వారకు ఉండవు. అవి కేవలం ఆ గకార సహితమైనటువంటి సద్గుశ్రమాహ అనేటటువంటి ఆ అనుస్వారాలకే ఉంటాయి. ఆ ధర్మాలను ఇక్కడ ఏమీ తీసుకొచ్చి పెట్టక్కర్లేదు అని వ్యాసశిక్షాకారుడు ఏ మాటలు మాట్లాడాడో, ఏ విషయాలు బోధించాడో అదే విషయాల్ని కౌండిన్య శిక్షాకారుడు కూడా మాట్లాడాడు. కానీ కొత్త విషయం ఏం లేదు. అంటే ఇక్కడ ప్రధానంగా మనం తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే మకారః కేవలానుస్వారః, మకారః కేవలానుస్వారః అని ఇద్దరు శిక్షాకారులు రెండింటికి సమానాధికరణం చెబుతున్నారు. ఏ మకారం, ఏది మకారం అనుకుంటున్నావో అది కేవలానుస్వారేనయ్యా, అనే భావాన్ని వాళ్ళిద్దరు కూడా ఈ రకంగా మనకి తెలియజేశారనమాట. అంతేకాదు, ఇంకా కొంతమంది వ్యాఖ్యాతలు కూడా మాట్లాడుతూ వారు కూడా ఏమంటున్నారంటే, భైరవార్యుడని ఒకానొక వ్యాఖ్యాత, ఆయన చాలా ప్రాతిశాఖ్య కూడా ప్రత్యేకంగా వ్యాఖ్యానం రచించినటువంటి వాడు. మనకి ప్రాతిశాఖ్యకి త్రిభాష్యరత్నకారుడు, అలాగే వైదికాభరణకారుడు, ఇలాంటి వాళ్ళందరూ ఏ రకంగా వ్యాఖ్యాతలు ఉన్నారో అలాంటి వ్యాఖ్యాతలలో ఆయన కూడా ఒకడు. ఆయన కూడా ఏమన్నాడో తెలుసా అండి? మకారాంతం పదం పూర్వం జ్ఞేతిఘ్నంచుత్తరే యది అనుస్వారో మకారస్యాత్ కేవలో న గసంయుత అన్నాడండి. ఆయన కూడాను పూర్వం మకారాంతం పదంగా ఉంటుందయ్యా అన్నాడు ఆయన. అంటే ఇప్పుడు సం మకారాంతం పదం, నకిష్టం మకారాంతం పదం, మకారాంతం పదం పూర్వం దానికి జ్ఞ కానీ ఘ్న కానీ, సంజ్ఞానం దగ్గర జ్ఞాపరంగా ఉంటుంది, నకిష్టం గ్రంథి దగ్గర జ్ఞాపరంగా ఉంటుంది. అవిగో అవి పరనిమిత్తాలన్నమాట. అవి నిమిత్తంగా ఉన్నప్పుడే అసలు దీనికి కేవలానుస్వార అనే మాట మకారానికి, అవి లేనప్పుడు మాత్రం దీని గురించి ఎవరు ఆ విషయం చెప్పరు. అట్లాగే ఇక్కడ కూడాను అది కేవల న గసంయుత, గకారంతో కూడదు, కూడి ఉండదు, కేవలానుస్వార అనిపించుకుంటుంది అని అన్నాడండి. అంటే ఇప్పుడు మనం ఏం చెప్పాలి అంటే, ఈ అనుస్వార అయితే ఎప్పుడైతే మకారం అది అనుస్వారే అవుతుంది అని నువ్వు అన్నావో, అనుస్వారకు ఉండేటటువంటి ధర్మాలు అసలు ఏమిటి అని మనం ఆలోచించినట్లయితే, అంటే దానికి స్థానం కానీ కరణం కానీ ప్రయత్నం కానీ ఇవే కదా ప్రధానమైనటువంటివి. మిగిలినవన్నీ ఏదో చిన్న చిన్న విషయాలు ఇంకా ఉంటాయి అనుకోండి. దాని గురించి మాట్లాడుతూ ఈ స్థానకరణ ప్రయత్నాల గురించిన వివరణ ఇచ్చేటటువంటి వాక్యాలలో మనకి ప్రధానంగా వ్యాసశిక్షాకారుడు విజ్ఞేయ నిత్యనాసిక్యాయమానుస్వార పంచమాహ అని స్థానకరణ ప్రయత్నంలో వ్యాసశిక్షలో నిత్యనాసిక్య వర్ణాలని కొన్నింటిని ఆయన చెప్పాడండి. అంటే ఎప్పుడూ నాసిక్య ధర్మంతో కూడి ఉంటాయి, అవి నిత్యనాసిక్యాలు అని అన్నాడు. అవి ఏమిటండి అంటే యమవర్ణాలు, అనుస్వారలు, పంచమ వర్ణాలు, ఇవన్నీ కూడా నాసికాధర్మ విశిష్టంగా, అంటే నాసికాస్థానం కలిగి ఉంటాయి అని దానికి అర్థం అన్నమాట. అందుకోసమే వర్ణక్రమోచ్చారణ కాలంలో ఆ కేవలానుస్వారాన్ని ఉచ్చరించవలసి వచ్చినప్పుడు నాసికాస్థానాన్ని రెండుగా వాడు విభాగం చేస్తారు. ఏడు రెండుగా విభాగం చేయటం అని అంటే పైభాగం కింద భాగము అని వాళ్ళు విభాగం చేసి అట్లాంటివి చాలా వర్ణాల దగ్గర చేస్తారు. కంఠం దగ్గర కూడా అట్లాగే చేస్తారు, ఇంకా ఓష్టల దగ్గర కూడా అట్లాగే చేస్తారు. పై భాగానికేమో స్థానంగాను కింద భాగానికి కరణంగాను విభాగం చేసి నాసికోపరిభాగ స్థాన తదధోభాగ కరణ అని వారు ఆ రకంగా దాన్ని వివరిస్తూ ఉంటారు. అని ఈ రకమైనటువంటి విషయాలన్నీ కూడాను మనం వింటున్నాం, ఉచ్చారణ కాలంలో ఉచ్చరిస్తున్నాం. సంప్రదాయాలన్నీ కూడాను ఇలాగే ఉన్నాయి. అయితే ఇక్కడ మనం విచారించవలసిన విషయం ఏంటంటే కేవలానుస్వార కాగానే దానికి నాసికాస్థానం వచ్చేస్తుందని, నాసికోపరిభాగము స్థానమని, అధోభాగం కరణమని ఒక నిర్ణయం జరిగిపోయింది అని చెబుతున్నావు. అయినప్పుడు ఈ మకారానికి దానికి సంబంధం ఏమిటి అని ఆలోచించాలి. అయితే ఉచ్చరించవలసి వచ్చిన అయితే మకారానికి సంబంధించినటువంటి స్థానాలు కానీ కరణాలు కానీ ఆ కేవలానుస్వారకు ఉన్నాయా అంటే ఇవే దానికి ఉన్నట్టయితే దాన్ని విధానించటం ఎందుకు, విధానమే వ్యర్థమైపోతుంది కదా. అది మకారమైనప్పటికీ కూడా అదే కేవలానుస్వారగా పరిగణింపబడుతోంది, ఉచ్చరింపబడుతోంది. ఫలానా నిమిత్తాలు కారణం, అది మర్చిపోకూడదు మనం. జ్ఞా గాని జ్ఞా గాని పరంగా ఉన్నప్పుడు సంగతే ఇదంతా కూడాను. అయితే ఇప్పుడు ఏమంటావు, నీ ఉద్దేశం సారాంశం ఏమిటి అని అన్నట్లయితే ఇక్కడ ఈ ఉచ్చారణ సమయంలో మకారానికి కూడా ఆ ఉచ్చారణ సంబంధం దాంట్లోనూ కల్పించక తప్పని పరిస్థితులు కనపడుతోంది. ఎందుకని మకార కేవలానుస్వార అని సామానాధికరణ్యం మూడు గ్రంథకర్తలు ఆ రకంగా చెబుతున్నారు. అంతేగాని తంతే దుశ్చక్ష మావఖ్యన్ అనేటటువంటి స్థలంలో తమ్ అనేటటువంటి మకారం తకారం పరంగా ఉంటున్నప్పుడు మకార స్థానంలో నకారం ఆదేశంగా వస్తోంది. అక్కడ ఆదేశం అంటే ఏమిటి? శత్రువద ఆదేశాన్ని కదా వీళ్ళు చెబుతారు. అంటే దాని స్థానంలో నకారం వస్తోంది అంటే ఇంకా మకారం అక్కడ లేనట్టే దానికి అర్థం అనమాట. కానీ ఇక్కడ అట్లా అంటలేదు. మకార స్థానంలో కేవలానుస్వార వస్తు ఆదేశంగా వస్తుంది అని ఆయన అంటల్లా. శాన్ మకార కేవలానుస్వార, మకారమే కేవలానుస్వార అని సామానాధికరణ్యాన్ని చెప్పడం అనేటటువంటి దాని ఉందే, అదిగో అది దాని సంబంధం. అందువలన ఇప్పుడు మనం ఈ మకారం కూడా దాంట్లో సంబంధించాలి అనే అభిప్రాయాన్ని సూచించటం కొరకే శాన్మకార కేవలో అనుస్వార అనే యహ మకార సహ కేవలానుస్వార, యహ కేవలానుస్వార సహ మకార అని సమానాధికరణ్యం చెప్పడంలో ఉద్దేశ్యం ఏమిటంటే, కొద్దో గొప్ప మకార సంబంధం కూడా దానికి ఉండాలి అనే అభిప్రాయంతోనే గ్రంథకర్తలందరూ కూడా ఆ రకమైనటువంటి భాషతో ముగ్గురు గ్రంథకర్తల శ్లోకాలని కూడా ఉదాహరణ ఇచ్చాను. దీంట్లో అయితే ఇప్పుడు ఏమంటావు నువ్వు చెప్పే మాట అని ఆలోచించినట్లయితే ఈ మకారానికి ఉచ్చారణలో ఏ రకమైనటువంటి సంబంధం మనం కల్పిస్తాము కేవలానుస్వారకి అని అన్నట్లయితే ఓష్ఠాభ్యాం పవర్గే అనే ప్రాతిశాఖ్య సూత్రంలో ఓష్ఠముల యొక్క సంపర్కం వలన పవర్గ ఉచ్చరింపబడుతుంది అని వారు అన్నారు కనుక ఈ ఓష్ఠ సంబంధాన్ని కూడా మనం మనకిష్టం ఘ్నంతి ప్రియం జ్ఞాతికం రుంఝాత్ అనే స్థలంలో మకార సంబంధం వలన ఆ ఓష్ఠ సంబంధం కూడా దానికి మనం ఉచ్చరించక తప్పనటువంటి పరిస్థితుల్లో కనపడుతోందన్నమాట. కౌముదిలో కూడా, సిద్ధాంత కౌముదిలో కూడా ఉపపద్మానీయ నామోష్టవు అని భట్టోజి దీక్షలు కూడాను పూ అన్నాడు. పూ అంటే కుచుడుతు పూ అయితే ఉదిత అని వాడు చెప్తారు. పవర్గో అని దానికి అర్థం అనమాట. పూ అనేవాడు అలా ఉచ్చరించాడు అంటే పవర్గో అని దానికి అర్థం. దానికి ఓష్ఠములు స్థానము అన్న సంగతి ఆయన కూడా అన్నారు. కనుక ఇవన్నీ మనం బాగా పరిశీలించి చూసినట్టయితే ఈ ఓష్ఠ సంబంధం కూడా ఉచ్చారణలో దాన్ని కల్పించవలసినటువంటి అవసరం తప్పనిసరిగా కనపడుతోంది అన్నారు. ఏమండి ఇదంతా నిజమేనంటారా, ఇలాగే చెప్పాలంటారా అంటే ఇలాంటివి కొన్ని శాస్త్రాల్లో ఉంటూ ఉంటాయి. మనం శాస్త్రాన్ని పరిశీలించి మాట్లాడుకోవాలి. శాస్త్రానికి దూరంగాను శాస్త్రాన్ని విడనాడి అది అప్రమాణమని దాన్ని లెక్క చేయకుండా ఎప్పుడు కూడా మనం మాట్లాడకూడదు కదా. జిహ్వామూలీయ ఉపధ్మానీయ అని రెండు వర్ణాలు మనకి వేదాలలో ఉచ్చారణ యోగ్యంగా కనపడుతూ ఉంటూ ఉంటాయండి. అంటే దానికి ఉదాహరణ మీరు చూడండి, యహ్ కామజేత యహ్ పాప్మనా అని లక్ష్యాలున్నాయి మనకి ఉచ్చారణలో. తైత్రీయ వేదాధ్యయనంలో మన తైత్రీయ శాఖా పాఠకులం కాబట్టి మనం ఉచ్చరించేటటువంటి వాటిల్లో ఈ రెండు లక్ష్యాలు కూడా ఉన్నాయి. దీని గురించి వ్యాసశిక్షాకారుడు అంటే ఈ జిహ్వామూలి ఉపధ్మానీయులనే పదాలు ప్రాతిశాఖ్యలో ఉన్నాయి, కానీ అవి ఎలా పుడతాయి అనే విషయం మాత్రం ప్రాతిశాఖ్యకర్త చెప్పాల. అది ఒక వ్యాఖ్యాత ఇతర గ్రంథములను ఆధారంగా చేసుకుని వివరణ ఇచ్చాడు. కానీ మూల గ్రంథకర్త సూత్రకర్త అన్నమాట. మూల గ్రంథకర్త అంటే సూత్రకర్త అన్నమాట. ఆయన ఇలాంటి పరిస్థితుల్లో జిహ్వామూలీయ వస్తుంది. ఇప్పుడు ఎట్లాగైతే మనం వ్యాసశిక్షలో జ్ఞ ఘ్న అనే పరిణమిత్తాన్ని పురస్కరించుకుని పూర్వంలో ఉన్న మకారానికి కేవలానుస్వార అనేటటువంటి వ్యవహారం ఉంటుంది అని మనం వ్యాసశిక్ష శ్లోకాన్ని ఎలా ఉదహరించామో అలాగే వ్యాసశిక్షాకారుడు జిహ్వామూలీయమాప్నోతి ఉపధ్మానీయమేవ కఖేపఫేపరే అనంటూ ఒక శ్లోకం చెప్పాడండి. ఈ శ్లోకంలో వాళ్ళు ఏమన్నారంటే కాగాని కవర్గు పరంగా ఉంటూ ఉండగా పూర్వంలో ఉన్న విసర్గ అదే జిహ్వామూలి అయిపోతుంది. పవర్గు పరంగా ఉంటూ ఉండగా పూర్వంలో ఉన్న విసర్గ జిహ్వాము ఉపధ్మానీయ అయిపోతుంది అని అన్నారండి వాళ్ళు. అంటే మీరు చూడండి, యహ కామయేత అని అనుకోండి, పద విభాగంలో యహ అన్న స్థలంలో ఉన్న విసర్గ ఉంది చూశారా, అది మేము విసర్గగా ఉచ్చరిస్తాం. మనం విసర్గగా ఉచ్చరించడం అంటే దాని స్థానం వేరుగా ఉంటుంది. అంటే కంఠస్థానం హకార విసర్జనీయవు అని ప్రాతిశాఖ్య సూత్రకారుడు చెప్పిన ప్రకారంగా దానికి స్థానం కంఠం స్థానం అనమాట. కంఠం యొక్క ఉపరిభాగ స్థానం, అధోభాగం కరణం అని దాని విభాగం కూడా అట్లాగే చెబుతారు, ఆ వ్యాఖ్యాతలు కూడా అలాగే రాస్తారు. కాబట్టి అలాంటి విసర్గ పదవిభాగంలో కహ అనేటటువంటి చోట ఉన్నటువంటి విసర్గ అది కూడా కకారం అనేటటువంటిది పరంలో నిమిత్తం చూచుకుని, అంటే దానికి పకారం పరనిమిత్తంగా ఉండగా మారిపోతుందన్నమాట. అది కూడాను ఇందాక సం జ్ఞానం అన్న స్థలంలో జ్ఞానేటటువంటిది పరనిమిత్తంగా ఉండగా మకారం కాస్త కేవలానుస్వారగా మారిపోయినట్టుగా ఇక్కడ కూడా యహ అనేటటువంటి చోట ఉన్నటువంటి విసర్గ కకారం పరంగా ఉంటుండగా జిహ్వామూలీయము అని వ్యవహారానికి అర్హమవుతుంది, తగి ఉంటుంది అని దానికి అర్థం అనమాట. అంటే దానికి అప్పుడు మళ్ళీ దాన్ని వాళ్ళు జిహ్వామూలీయం అని వాళ్ళు ఆ పేరు మార్చారు. జిహ్వామూలీయం అనేటటువంటి ప్రత్యేక వర్ణంగా కూడా వ్యవహారం ఉంది. ఎందుకంటే పరే షడూష్మాణ అని ప్రాతిశాఖ్యలో ఒక సూత్రం ఉంది. ఈ సూత్రంలో 6 ఊష్మవర్ణాలు ఉంటాయి ఆయన అన్నాడు. 6 లెక్క వేస్తే ఏమిటంటే శ ష స అహ 4 చెప్పి జిహ్వామూలీయం 5, ఉపధ్మానీయం 6. మొత్తం ముందు అనుకో వెనకాలనుకో ఎట్లా లెక్కేసినా పర్వాలేదు. మొత్తం మీద జిహ్వామూలీయోపద్మానీయాలను కూడా కలుపుకున్నప్పుడే ఊష్మలకు 6 అనే సంఖ్య పరిపూర్ణమవుతుంది. కాబట్టి ఇది ఊష్మలలో ఉందన్నమాట. అంటే జిహ్వామూలీయ ఉపద్మానీయ అనే వర్ణాలు రెండు కూడాను ఊష్మ వర్ణాలు అని దానికి అర్థం అనమాట. అంటే వర్ణాంతరంగా వ్యవహారం వచ్చింది. ఇది ఎవరికి వచ్చింది? ఆ విసర్గకే ఈ రకమైనటువంటి వర్ణాంతర వ్యవహారం వచ్చింది. అలాగే సంజ్ఞ కూడాను జిహ్వామూలి అనే సంజ్ఞ వచ్చింది. ఎప్పుడు వచ్చింది? నీకు పరంలో కాగాని పాగాని పరంగా ఉంటే. యహ్కామయేత అన్న స్థలంలో యహ అనేటటువంటి విసర్గకి, యహాలో ఉండే పదాంత విసర్గకి కకారం పరంగా ఉన్నప్పుడు సంహితాకాలంలో యహ్ కామయేత అని ఉచ్చరించటం, దానికి జిహ్వామూలి అని పేరు. జిహ్వామూల్యం అనేది ప్రత్యేకం వర్ణంగాను, అంటే ఆ విసర్గే ప్రత్యేక వర్ణంగా మారిపోవటం, పేరును కూడా కొత్త పేరును సంతరించుకోవటం అది కూడా జరిగింది. అదే పదకాలంలో ఉంటే విసర్గగానే ఉంటుంది, దానికి ఏమీ ఇబ్బంది ఏం లేదు. కానీ కకారం పరంగా ఉంటుండగా సంహితాకాలంలో నువ్వు ఉచ్చరించవలసి వచ్చినప్పుడు అది జిహ్వామూలి అనేటటువంటి పేరుతోనూ వర్ణాంతరంగా మారిపోతుంది. అలాగే యఫ్పాత్మన అన్న స్థలంలో కూడాను యహ అనేటటువంటి పదాంత విసర్గ మామూలుగా పదకాలంలో విసర్గగానే ఉంటుంది. దానికి పకారంతో సంబంధం అంటే సంహితే కదా చేయాల్సింది. పరసన్నికర్ష సంహిత అంటారు వైయాకరణలు. అంటే అవ్యవహిత పదంగా దాని సంయోగం సంబంధం కల్పించడమే సంహిత అని దానికి అర్థం అనమాట. అటువంటప్పుడు దీన్ని ఉపధ్మానీయ అని అన్నారు వాళ్ళు. ఉపధ్మానీయ అనే దానికి పేరు విసర్గే ఉపధ్మానీయ అని పేరు పొందింది, వర్ణాంతరంగా కూడా మారిపోయిందనమాట. ఇదిగో ఈ రకమైనటువంటి పరిస్థితుల్లో అక్కడ ఈ విసర్గ అనేటటువంటిది మాత్రం ఆ జిహ్వామూలి ఉచ్చరించేటప్పుడును యఃకామజేత అన్న స్థలంలో విసర్గ సంబంధం లేకుండా అసలు ఉచ్చరించగలమా దాన్ని? అవటానికి వేరే జిహ్వామూలి అని పేరు వచ్చింది, వర్ణాంతరంగా మారింది, అయినా సరే విసర్గ సంబంధం దానికి పోదు కదా. అంటే విసర్గ సంబంధాత్ అని వ్యాఖ్యాత కూడా రాస్తాడు అక్కడ, ఆ మాట అన్నమాట దానికి అర్థం. అట్లాగే ఉపధ్మానీయం దగ్గర కూడాను అంతే, దానికి కూడాను ఆ విసర్గ సంబంధం రెండింటి కూడా ఉంటుంది. అంటే వాయు సహితోచ్చారణం నజహాతి అన్నాడు. అందుకోసం ఆయన వారు అక్కడ ఏం రాశారంటే విసర్గ సంహితాకాలే వర్ణాంతరత్వం సంజ్ఞాంతరత్వం ప్రాప్యాపి స్వతః విసర్గత్వాత్ వాయుసహితోచ్చారణం నజహాతి అని అన్నాడు ఆయన. అంటే అవి పదకాలంలో విసర్గగానే ఉంటున్నప్పటికీ కూడాను అది సంహితాకాలంలో సంజ్ఞాంతరాన్ని వర్ణాంతరత్వాన్ని పొందిన తనకున్నటువంటి విసర్గత్వం వాయుసహితోచ్చారణం, ఆ ఉచ్చారణ అనేది కోల్పోదు కదా, స్వతసిద్ధంగా ఉంటుంది కదా అనే మాట ఆయన కూడా వివరించాడు. అదే కాదండి, వైయాకరణలు కూడా అలాగే అంటున్నారు. మరి వాళ్ళేమంటారు అని చూద్దామని వారి కౌముది గ్రంథాన్ని చూద్దాం, మనం పరిశీలిద్దాం. కుపోహ్ కఫ్ పూచ అని ఓ సూత్రం ఉంది, పాణినీయ సూత్రం అది. ఇది సిద్ధాంత కౌముదిలో దాన్ని వాళ్ళు చెబుతారు. కవర్గ పరిణమిత్తంగా విసర్గే క్రమంగా జిహ్వామూలియోపద్మానీయాలు అవుతాయని వాళ్ళు చెప్పారు, ఇదే మాట చెప్పారు. అసలు విసర్గే దానికి కూడాను కవర్గు కానీ పవర్గు కానీ పరంగా ఉన్నట్టయితే అది కూడా జిహ్వామూల్యం క్రమంగా కవర్గపరంగా ఉన్నట్లయితే జిహ్వామూల్యం అవుతుంది విసర్గ. అలాగే పవర్గపరంగా ఉంటే ఆ విసర్గ వేరే పదకాలంలో ఉన్నటువంటి విసర్గ అది సంహితాకాలంలో ఉపధ్మానీయమవుతుంది అని వాళ్ళు కూడా అన్నారు. దాంట్లో వాళ్ళు ఇంకో మాట కూడా అన్నారు. అక్కడ సిద్ధాంత కౌముదిలో భట్టోజీ దీక్షితులు మాట్లాడుతూ చాద్విసర్గ అని ఒక మాట అన్నాడు. అంటే అక్కడ కుపోకపౌచ అనే సూత్రం దగ్గర చ ఉంది. అక్కడ ఈ చకారం వలన విసర్గ కూడా ఉంటుంది దీనికి అని ఆయన అన్నాడు. అంటే విసర్గ పోదు, అది విడిచిపెట్టదు, దాన్ని పట్టుకునే ఉంటుంది. అదే రూపాంతరంతో జిహ్వామూలియ ఉపధ్మానీయ అనే సంజ్ఞాంతరంతో వర్ణాంతరంగా మారుతోంది కానీ దాని స్వత్వాన్ని అది వదులుకోలేదు కదా. అట్లాగే సంజ్ఞానం, అలాగే ప్రియం జ్ఞాతికం రుంజాత్ నకిష్టం ఘ్నంతి అనేటటువంటి కేవలానుస్వార విషయాల్లో కూడాను మకారమే కేవలానుస్వార అని సామానాధికరణ్యం వాళ్ళు మూడు గ్రంథాల్లో చెప్పడం చేత ఆ మకారానికి సంబంధించినటువంటి ఓష్ఠ సంపర్కం అనేటటువంటిది ఆ ఉచ్చారణ కాలంలో ఆ ఓష్ఠ సంపర్కాన్ని మనం ఉచ్చరించక తప్పదు. అయితే స్థానాలు మాత్రం అది విధానాన్ని అనుసరించి విజ్ఞేయ నిత్యనాసిక్య యమానుస్వార పంచమ అని విశేష శాస్త్రం ఉంది కాబట్టి నాసికాస్థానత్వం ఉంటుంది. ఉచ్చారణ కాలంలో ఈ సంబంధం కూడా ఉంటుంది. అట్లాగే మనకి యఃకామజేత యఃపాపన అన్న స్థలాల్లో కూడాను ఆ కకారానికి మాత్రం జిహ్వామూలీయమే. ఎందుకంటే హనుమూలే జిహ్వామూలే కవర్గే స్పర్శయితి అన్నాడు ఆ ప్రాతిశాఖ్య సూత్రకర్త. కవర్గం హనుమూలంలో ఉచ్చరింపబడుతుంది, హనుమూలే జిహ్వామూలే అన్నాడు కాబట్టి ఆ ప్రకారంగా స్థానాలు భిన్నంగా ఉంటాయి. కానీ ఉచ్చారణ మాత్రం సమయంలో విసర్గ కూడాను అక్కడ ప్రవేశం ఉండక తప్పటం లేదు. అట్లా ఇక్కడ కూడాను ఉచ్చారణ విషయంలో మకారానికి ఆ కేవలానుస్వార విషయంలో ప్రియం జ్ఞాతికం రుంజాత్ సంజ్ఞానం నకిష్టం ఘ్నంతి అనేటటువంటి స్థలాలలో ఉచ్చారణ కాలంలో ఓష్ఠ సంబంధం తప్పనిసరిగా ఉంటుంది అని ఈ శాస్త్రములన్నింటినీ పరిశీలించి చూడగా తేలినటువంటి నిర్ణయాన్ని ప్రాచీన కాలం నుంచి ఎప్పటి నుంచో ప్రాచీనులందరూ కూడాను అలాగే ఉచ్చరిస్తున్నారనే విషయాన్ని ఈ రోజున జ్ఞాపకం చేస్తూ దానికి ఈ వాక్యాలని కూడాను సమన్వయానికి ప్రమాణంగా ఉంటాయని బోధించడం వరకు చెప్పి ఇంతటితో విరమిస్తున్న. స్వస్తి.